Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ఐదవ కీర్తన పదకొండవ వచనము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ఆశ్రయించేటువంటి మంచి మనస్సు నీకున్నట్లయితే నీవు సంతోషముగానే ఉంటావు. ఎందుకనగా ఆయనను ఎంతమంది ఆశ్రయిస్తూ ఉంటారో వారందరినీ కూడా కాపాడేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఆయనను ఆశ్రయించినట్లయితే నిత్యము ఆయన నిన్ను కాపాడుతారు. అంటే కష్టాలుండవని కాదు, శ్రమలుండవని కాదు, పరీక్షలు ఉండవని కాదు, ఇవన్నీ ఉన్నా కూడా నిన్ను ఆయన కాపాడుతూ ఉంటారు నిత్యము. అప్పుడు నీవు నిత్యము ఆనందధ్వని చేస్తారు అని దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తూ ఉంది. కొంతమంది జీవితాలు చూడండి, పొద్దున లేచిన దగ్గర నుండి ఒకటే ఏడుపే వారి జీవితం అంతా. పొద్దున లేచిన దగ్గర నుండి ఏడుపు ముఖంతో, ఏడుపు ఆలోచనలతో లేస్తూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ దేవునిని ఆశ్రయించిన వారు ధైర్యము కలిగి సంతోషముగా ఉంటారు. ఎందుకంటే నా దేవుడు నన్ను బలపరుస్తారు, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తారు, నా దేవుడు నన్ను కాపాడుతారు, నా దేవుడు నన్ను ఆదుకుంటారు అని వారు ధైర్యముగా ఉంటారు. కాబట్టి ఆయన ఆశ్రయించి వారు ఆనందంగా ఉంటారు. మిగతా వాళ్ళందరి జీవితాలు ఎంతసేపు కూడా ఏడుపు జీవితాలే. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితం ఆ విధంగా ఉండకూడదని ప్రభు వాగ్దానాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. ఆయనను ఆశ్రయించు, వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. వారిలో నీవు ఉండాలని దేవుని యొక్క ఆశ. ఎందుకంటే ఆయన నిన్ను కాపాడుతాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయనను ఆశ్రయ పట్టణంగా చేసుకుంటే ఆయనను ప్రతి సమస్యలో నిన్ను కాపాడుతాడు. ఆయన ప్రతి శోధనలో నిన్ను కాపాడుతాడు. ఆయన ప్రతి అనారోగ్యంలో నిన్ను కాపాడుతారు. ఆయన ప్రతి కష్టములో నిన్ను ఆదుకుంటారు. ఆయన నిన్ను చెయ్యి విడవడు ఆయన. ఎప్పుడైతే నువ్వు ఆయన్ని ఆశ్రయిస్తావో ఇవన్నీ ఆశీర్వాదాలు నీకు కలుగుతాయి. అప్పుడు నీ జీవితంలో ఆనంద ధ్వని మాత్రమే ఉంటుంది, రోదన ధ్వని ఉండదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. సో అటువంటి గొప్ప ధన్యత, దేవుని ఆశ్రయించేటువంటి మనస్సు, స్థిరమైనటువంటి మనస్సు, పరిశుద్ధమైన బలమైన మనస్సు దేవుడు మీ అందరికీ అనుగ్రహించులాగున ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు నాయన నిన్ను ఆశ్రయముగా చేసుకున్నట్టుకు, సంతోషించుటకు సహాయము చేయండి అయ్యా. వారు ఏ దుఃఖములో ఉన్నారో, ఏ ఏడుపులో ఉన్నారో ప్రభువా, ఆ రోదన ధ్వని తొలగించి ఆనంద ధ్వనితో బిడ్డలను దీవించండి అయ్యా. మీరే కాపాడమని అడుగుచూ ఉన్నాము ప్రభువా. పరిశుద్ధుడా, ప్రతి శ్రమలో నుండి, వ్యాధిలో నుండి, బాధలో నుండి మీ బిడ్డలను మీరే కాపాడి సంరక్షించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఆనంద ధ్వనిని ఈ దినకాలము బిడ్డలకు దయచేయుదురుగాక. యేసయ్యా, మీ నామమును అడుగుచూ ఉన్నాం ప్రభువా, మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆనందంతో, సంతోషముతో, సౌఖ్యముతో నింపమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.